డిసెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు కూడా ఇందిరా ప్రియదర్శన్ స్టేడియంలో వైజాగ్ మీడియా క్రికెట్ టోర్నీ అని చెప్పని స్టార్ట్ చేస్తున్నాం దీనికి కేవలం వర్కింగ్ జర్నలిస్టులు అయ్యి ఫీల్డ్లో ఉన్న ప్లేయర్స్ మాత్రమే ఇందులో క్రికెట్లో టోర్నమెంట్ కండక్ట్ చేయడం అవుతుంది ఈ కార్యక్రమానికి ప్రస్తుతం మనకి గంటల శ్రీని గారు అధ్యక్షన జరుగుతూ ఉంది జర్నలిస్టులకి కాస్త క్రీడా వికాసం మానసిక వికాసంతో పాటు క్రీడా వికాసం కూడా అవసరం ఇంతకుముందు బీజిఎఫ్ అధ్యక్షులుగా చీన్బాబు గారు నెంబర్ ఆఫ్ టార్జెస్ కట్ట నిర్వహించారు అయితే ఈ మధ్యకాలంలో కాలంలో బీజిఎఫ్ నిర్వహించే అవకాశం లేకపోయింది అయినప్పటికీ మన ఆసక్తిగల జర్నలిస్ట్ క్రీడాకారులకి మరింత ఉత్తేజాన్ని ఇవ్వడానికి ఈ ఏడాది చిర్రబాబు గారి నాయకత్వంలో డిసెంబర్ పదహారు నుండి ఇరవై రెండవ తేదీ వరకు మున్సిపల్ స్టేడియంలో ఇందిరా ప్రదర్శన మున్సిపల్ స్టేడియంలో క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నారు ఇది మనకి జర్నలిస్టులకు పండుగే సంక్రాంతి పండుగతో పాటు న్యూ ఇయర్ పండుగతో పాటు ఇది కూడా క్రికెట్ పండుగ ఈ పండగకి మొత్తం అంతా కూడా ఆద్యులు ఆరాధ్యులు కూడా మన చీనబాబు గారే ఆయన నాయకత్వంలో ఇది మరింత సక్సెస్ఫుల్గా జరుగుతుందని క్రీడాకారులంతా అంటే మన జర్నలిస్ట్ క్రీడాకారులంతా చాలా ఉత్సాహంగా పాల్గొని ఈ ఈ అకేషన్ని సద్వినియోగపరుచుకొని ముఖ్యంగా శారీరక వ్యాయామాన్ని కూడా మరింత వృద్ధిపరుచుకుంటారని అనుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన చిన్నబాబు గారికి మన మిగతా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను అందరికీ నమస్కారం మరి జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా నిరంతరం ఆరోగ్యంగా ఉండాలని అందరూ బాగుండాలని అందులో మనం ఉండాలని కోరుకునే వాళ్ళని నేను ముందు వరుసలో ఉంటాను మరి అలాగే మనం చాలా కాలమైంది జర్నలిస్టులు క్రికెట్ పోటీలు నిర్వహించుకొని అందులో భాగంగా ప్రత్యేకంగా మన ప్రసాద్ గారు ఈ సంకల్పం చేశారు అంటే యూనియన్లకు అతీతంగా మొత్తం అందరూ కూడా ఎవరైతే ఫీల్డ్లో తిరుగుతున్నారో ఎవరైతే వర్కింగ్ జర్నలిస్ట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా సరదాగా దీనికి యూనియన్లకు కానీ లేకపోతే వేరే ఆర్గనైజేషన్లకు కానీ సంబంధం లేదు అందరూ కూడా ఒక వారం రోజుల పాటు ఈ క్రీడా పోటీల్లో పాల్గొనే ఒక మంచి సంకల్పంతో తలపెట్టి మిత్రుడు నాకు చెప్పాడు దాంతో ఏంటంటే అందరూ సరదాగా ఆడుకుంటాం అంటే మా వంతు కూడా సహకారం అందిస్తామని చెప్పడం జరిగింది మన అందులో భాగంగానే డిసెంబర్ పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు కూడా ఈ టోర్నీ నిర్వహించి ఇరవై రెండున ఫైనల్స్ జరుగుతాయి ఇందిరా ప్రీదియర్స్ని మున్సిపల్ కార్పొరేషన్ స్టేడియంలో జరుగుతాయి ఈ పోటీలన్నీ కూడా దీనికి కొంతమంది ఆ టీమ్స్ ఎంపిక చేయడానికి కానీ లేకపోతే టోర్నీ ఆర్గనైజ్ చేయడానికి కానీ కొంతమంది స్పోర్ట్స్ యాక్స్పర్టీస్ని కూడా ఎవరైతే ఇందులో క్రీడాకారుల్లో నిపుణులు ఉన్నారో వారిని సెలక్షన్ కమిటీగా నిర్ణయించి వారి ద్వారానే టీమ్స్ని ఎంపిక చేసి పారదర్శకంగా జరగాలన్నదే అభిమతం ఇందులో వేరే ఉద్దేశం ఏం లేదు అందరూ ఆడుకుంటామంటేనే దీనికి మాముంది సహకారం అందిస్తామని చెప్పాం కాబట్టి అందరూ కూడా ఎటువంటి వివాదాలకు తావు లేకుండా ఎవరు గెలిచినా జర్నలిస్టులే కాబట్టి అందరూ కూడా సరదాగా ఆడుకోవాలి అలాగే బయట ప్లేయర్స్ ఎవరు కూడా ఆడకూడదు కేవలం జర్నలిస్టులు మాత్రమే ఇది కూడా యూనియన్లతో ఎటువంటి సంబంధం లేదు అందరూ కూడా సరదాగా ఆడుకొని మరి ఈ టోర్నీని జయప్రదం చేయాలని కోరుతూ మరి ఈ కార్యక్రమానికి దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని మనం ముఖ్య అతిథిగా ఆహ్వానించుకున్నాం అలాగే మరి ఈరోజు మన జర్నలిస్ట్ సీనియర్ జర్నలిస్టు నారాయణ్ గారు అదేవిధంగా ప్రసాద్ గారు మరి అమిత్ గారు మరి మల్లదేవ త్రినాథ్ గారు అలాగే చాలామంది కింద ఉన్నారు మన వెబ్ జర్నలిస్టులు ఉన్నారు అందరూ కూడా ఈ క్రీడల్లో పాల్గొనండి చిన్న దానికి అనవసరంగా వివాదాలు పెట్టుకోకుండా ఏదో టీంలో ఆడండి ఏ టీంలో ఆడినా మనంలే కాబట్టి అయితే క్రీడలు మాత్రం అంతా కూడా మంచి ఆరోగ్యకర వాతావరణంలో జరగాలి సరదాగా పండగ ముందు సంక్రాంతి ముందు మనం గతంలో నిర్వహించుకునేవారు ప్రస్తుతం అవకాశం లేకుండా పోయింది కాబట్టి ఏదో ఇప్పుడు వీళ్ళు సంకల్పించారు కాబట్టి ఏదో ఆ రేంజ్లో కాకపోయినా కనీసం మనందరూ కూడా కొంతమంది కలవడానికి అవకాశం కలుగుతుంది ఖచ్చితంగా ఈ టోర్నీని చేయప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కరికి కూడా వీలైనంత వరకు కూడా ఫీల్డ్లో తిరిగిన వాళ్ళకి కానీ లేకపోతే ఆర్గ మీడియా ఆర్గనైజేషన్లో పనిచేస్తున్న వాళ్ళకి కానీ కనీసం మనతో రోజు మనం ప్రెస్ మీట్లో అట్లా తెలిసి పలానా వ్యక్తి మనకు తెలిసినట్లయితే మాత్రం అటువంటి వ్యక్తిని ఏదో జట్లో ఆడించడానికి ప్రయత్నం చేయండి అలా కాకుండా పూర్తిగా ఫీల్డ్లో తిరక్కున్న ఆ ముఖం ఎప్పుడు చూడకుండా అటువంటి వాళ్ళు ఎవరైనా వచ్చి ఆడి ఆడేస్తే జర్నలిస్టులు ఆడలేరు కాబట్టి అటువంటి వారిని మాత్రం ఆడించకండి కేవలం మనకి ఎవరైనా సరే కొంతమందిగా తెలిసిన వాళ్ళు ఉండి పర్వాలేదు ఫీల్డ్లో తిరుగుతాడని అనుకున్న వాళ్ళు మాత్రమే ఆడించండి ఎందుకంటే జర్నలిస్టులు మాత్రమే ఆడండి బయట వారికి అవకాశం ఇచ్చినట్లయితే వాళ్ళు ఒకలిద్దరూ వచ్చి మ్యాచ్ కొట్టేస్తారు కాబట్టి దానివల్ల మిగతా వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి ఈ టోర్నీకి అంత సంకల్పం ఆలదే నా సహకారం మాత్రమే ఉంటుంది నేను అలాగని వాళ్ళ మీద భారం పెట్టకుండా అన్నీ కూడా జాగ్రత్తగా అందరూ ఆడాలనేది నా సంకల్పం కాబట్టి అందరూ ఆడుకోండి సరదాగా అనేది అనేది నా సంకల్పం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఇవ్వండి ఒక జట్టు పెరిగినంత మాత్రం మనకేం తప్పు లేదు మనకేమీ ఏమీ అయిపోదు కాబట్టి అందరూ ఆరోగ్యకర వాతావరణంలో యూనియన్లకు కానీ లేకపోతే ఆర్గనైజేషన్లకు కానీ లేకపోతే వేరేగా వేరే అభిప్రాయానికి తావు లేకుండా విమర్శలకు తావు లేకుండా ఈ టోర్నీని అత్యంత సక్సెస్గా పూర్తి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు